అక్క ఎన్ని మోస్తారా కిలో నీళ్ళు?
రెండు పోయాలి ఇంకెవాలంటే బాగా గంట సేపు
అంతేనా?
నాటుకోడిగా బాగా ఉడకాలి.
ఉడకబెట్టాలి.
నాటుకోడి అది కాక 1 ఇయర్ పైన అవుతుంది కోడి పుంజు. హాయ్ చెప్పమ్ములు.
అయితుందే పో.
మూత పెట్టు.
ఇగో ఈరోజు అయితే మాది నాటుకోడి కూర అనమాట. మేమైతే చాలా రోజుల తర్వాత వండుకుంటున్నాం. మరి
చాలా
చాలు ఇక.
ఇంకొడకాలి, ఇంకోటిదే బాగా ఉడకాలి. ఇది మనం రోజు తెచ్చుకునే చికెన్ లెక్క కాదు, పెద్ద పుంజు వల్ల
కాదు ఇది. అది కాక నాటుకోడి ఉత్తి నాటుకోడి అయినా అయిపోగానే 1 ఇయర్ పైన అవుతుంది.
సంవత్సరం పైన కోడి,
ఎక్కువ 1 ఇయర్ సంవత్సరంన్నర అట్లా అవుతుంది.
దగ్గర దగ్గర 2 సంవత్సరాల పుంజు.
మరి ఉడకాలంటే టైం పడుతుంది.
ఇది 2 కేజీలు అవుతుంది కూర, 2
2 కేజీలు,
ఎక్కువనే అవుతుంది.
కేజీలు పడ్డది కూర అయితే.
2.5 ఉంది పుంజుత్తిగా జోకితే.
మేమైతే బగారన్నం వండుకున్నాం, నాటుకోడి కూర అనమాట.
జరుగు చూపిస్తా.
నాటుకోడి పులుసు.
కాంబినేషన్.